హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని అయితే మనసారా కోరుకుంటున్నానండి. మనం బంగాళాదుంపతో చాలా రకాల వెరైటీలు అయితే చేస్తూ ఉంటాము. పిల్లలు కూడా బంగాళదుంప చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే పచ్చిశనగపప్పుతో కూడా చాలా రకాల పిండి వంటలు అయితే చేస్తూ ఉంటాం కదా. అటువంటి బంగాళాదుంపను పచ్చిశనగపప్పును కలిపి కూర వండితే ఎంత రుచికరంగా ఉంటుందో మీకైతే ఈరోజు చూపిస్తాను. ఈ కూర కోసం ఏమేం కావాలో తెలుసుకునే ముందు మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన కామెంట్ను నాకు తెలియచేయండి.
నేనైతే ఈ కర్రీ కోసం 4 బంగాళదుంపలు, 2 పెద్ద పెద్ద ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక కప్పు శనగపప్పు, జీడిపప్పులు, బాదం పప్పులు, ఇంకా మసాలాలు అన్నీ తీసుకున్నానండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మసాలా చెప్పాను కదా, చెక్క, లవంగం, యాలకులు, గసగసాలు, జీడిపప్పు, బాదం పప్పు, ఇందులో చూపించలేదు కానీ చిన్న కొబ్బరి ముక్క కూడా వేసుకొని పేస్ట్ అయితే చేసుకున్నానండి. చివరిలో వేసుకోవడానికి మసాలా అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగిపోయినప్పుడు అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి కూడా బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత బంగాళదుంప శనగపప్పే కాదండి, ఇంకా చికెన్ శనగపప్పు కూడా వండుతారు, చాలా బాగుంటుంది.
ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత
శనగపప్పు ఎందులో వేసుకున్నా కూడా కర్రీ చాలా బాగుంటుందండి.
టమాటాలు అయితే వేసుకోవాలి.
మాకైతే విలేజ్లో ఎక్కువగా శనగపప్పుతో వండుతూ ఉంటారు.
నేను 2 టమాటాలు అయితే తీసుకున్నానండి, ఇలా కోసుకున్నాను. వీటిని అయితే మనం ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అలాగే చిన్న ముక్కలుగా కోసుకున్న 2 టమాటాలను కూడా అందులో వేసుకుని బాగా అయితే మగ్గు పెట్టుకోవాలి.
వీటన్నీ కూడా బాగా మగ్గిపోవాలి.
ఆకుకూరలతో కలిపి కూడా శనగపప్పును వండుకున్న చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి.
ఏం కూరలు లేనప్పుడు కొబ్బరి శనగపప్పు తాలింపు పెట్టుకున్నా కూడా ఎంతో బాగుంటుందండి. ఇప్పుడు ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు బాగా అయితే కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. బంగాళదుంపలను కూడా ఇందులోనే వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిశ్రమం అంతా పొటాటోస్కి పట్టేలాగా బాగా తిప్పుకొని ఇది ముక్క మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి.
ఇప్పుడు చూడండి, కొంచెం దుంప కొంచెం సాఫ్ట్గా అయింది కదా. ఒకసారి మళ్ళీ దీన్ని మంచిగా మొత్తం అంతా కలుపుకొని దీనిలో మనం అయితే కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ వేసుకోవాలండి.
నేనైతే ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. అలాగే ఫస్ట్లో వేసాను ఉప్పు, మళ్ళీ వేయలేదు కదా, అందుకని ఇప్పుడు సరిపడా కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకున్నానండి. ఇందులో మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ముక్క ములిగే వరకు వాటర్ పోసుకొని దుంపలు అన్నీ మంచిగా ఉడికించుకోవాలి. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. రైస్తోనే కాకుండా చపాతీల్లో కూడా తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే దీనిలో సరిపడా వాటర్ అయితే వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఉప్పు అయ్యి సరి చూసుకొని మూత పెట్టుకొని దీన్ని అయితే ఉడికించుకోవాలండి.
దుంప ఉడికేలాగా సరిపడా వాటర్ వేసుకొని ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో అయితే మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అయితే వేసుకుందాము.
చిన్న ముక్కలు అయితే త్వరగా ఉడికిపోతాయి, కొంచెం పెద్ద ముక్కలు కోసుకున్నాం కదా ఉడకడానికి టైం పడుతుంది. ఒక ఉడికి వచ్చేటప్పటికి ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కూరలో వేసుకోవాలి. కూరలో వేసుకొని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. శనగపప్పు నేనైతే ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను, త్వరగా ఉడికిపోతుందండి పప్పు. ఇక్కడ దుంప అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇంకా కొంచెం ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకుంటే కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి మసాలా వేసుకుంటే.
కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. దుంప చక్కగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో అయితే ఇందాక తయారు చేసి పెట్టుకున్న మసాలా, బాదం పప్పు, జీడిపప్పు, గసగసాల మసాలా ఉంది కదండి, దాన్ని ఇందులో లాస్ట్ ఫైనల్గా వేసేద్దాం.
ఒక టేబుల్ స్పూన్ అయితే కొబ్బరి గసాల పేస్ట్ వేసుకున్నానండి. తర్వాత జారు కడిగిన నీళ్ళు కొద్దిగా కలుపుకొని అవి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని కూడా బంగాళదుంప కూరకు బాగా పట్టేలా కలుపుకో. మీరు ఎప్పుడైనా ఇలా వండారా? వండకపోతే మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. నేను మా ఇంట్లో అప్పుడప్పుడు ఇలాగే వండుతూ ఉంటానండి. బంగాళదుంపలు పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటూ ఉంటారు కదా. చూసారు కదా, శనగపప్పు కూడా ఉడికిపోయింది. పెద్ద టైం ఏం పట్టదండి శనగపప్పు ఉడకడానికి, ఎందుకంటే నానబెట్టుకుని ఉన్నాం కదా.
ఇప్పుడైతే చివరిగా అయితే కొత్తిమీర కూడా వేసుకోవాలి.
మా ఇంట్లో వారికి కూడా చాలా బాగా నచ్చింది.
అంతేనండి, ఎంతో రుచికరమైన బంగాళదుంప శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి విలేజ్ వంటలతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.